చెన్నూరు నియోజకవర్గంలోని క్యాతనపల్లి మున్సిపాలిటీలో రెండు కోట్ల మహిళలకు రెండు కోట్ల రూపాయల రుణాలు మాత్రం ఈరోజు మంత్రి వివేక్ వెంకటస్వామి అందించారు. ఒకసారి ఈ రుణాలతో పాటు ఇక్కడ మహిళా భవనం కూడా ప్రారంభించారు. దీనికి సంబంధించిన వివరాలు మనతో పాటు మహిళలు ఉన్నారు. చెప్పండి, ఈరోజు మంత్రి వివేక్ వెంకటస్వామి గారు ఆ రెండు కోట్ల రుణాలు ఇచ్చారు, దీన్ని ఎట్లా చూస్తారు మహిళలు?
మహిళలు ఫస్ట్ మొదటిసారి కష్టపడి కష్టపడి పైకి వచ్చారు. ఇప్పుడే వాళ్ళు పొదుపు అంటే ఏంటిదో నేర్చుకున్నారు. ఆ తరుణంలో ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి తెలంగాణ గవర్నమెంట్ ఏమి రుణాలు ఇచ్చిన దాఖలాలు లేవు. అట్లాగే ఈ చెట్ల కింద వాళ్ళు మీటింగ్లు పెట్టుకోవాల్సి వచ్చింది, ఎస్హెచ్జీలు, వివోస్ కానివ్వండి. అది దృష్టి సార్ గారు మినిస్టర్, గౌరవ మినిస్టర్ వివేక్ వెంకటస్వామి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అట్లాగే వాళ్ళు వెంటనే స్పందించి మా మా ఆ మహిళలకి ఈ బాధలు చూసి వాళ్ళు మహిళా బిల్డింగ్ శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత రెండు కోట్ల రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. మహిళలందరూ ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే పొదుపులు చేసుకుంటూ వాళ్ళు అంటే ఒక మహిళ భర్త చేస్తేనే పూట గడవని రోజుల నుంచి ఈ రోజు మహిళ కూడా నింగిలో సగం నేలలో సగంగా అన్నట్టుగా ఈ రోజు పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. మాకు సౌమ్యుడు, మృదు స్వభావుడు మన వివేక్ వెంకటస్వామి గారు హెల్పింగ్ నేచర్ కాకా వెంకటస్వామి నుంచే వచ్చింది కాబట్టి వాళ్ళు వాళ్ళ హయాంలో మేము ఇంకొక కోరిక కూడా సార్ను అంటే మహిళల తరపున అడగడం జరిగింది. నైంటీ పర్సెంట్ మహిళలు ఆ రోజువారీ పని కావచ్చు, కూలీ కావచ్చు, మంచిర్యాల వెళ్ళి వివిధ షాపింగ్ మాల్లలో పనులు చేసుకోవడం జరుగుతుంది. స్కిల్ డెవలప్మెంట్ కింద మహిళలకు ఏదన్నా ఉపాధి కల్పించాలని కూడా ఈ సందర్భంగా మేము ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన ఎంతో సానుకూలంగా స్పందించాడు. త్వరలోనే ఆ స్కీమ్ కూడా తీసుకొస్తారు. మహిళలు ఎంతో చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని ఆ ఎదుగుదలకు ఇంకెంతో తోడ్పడతానని ఈ రోజు తను చెప్పడం జరిగింది. మహిళలందరి తరపున, మా క్యాతనపల్లి మున్సిపాలిటీ మహిళలందరి తరపున నేను గౌరవ పెద్దలు వివేక్ వెంకటస్వామి మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీరు చెప్పండి, మహిళలకు రెండు కోట్ల రుణాలు ఇచ్చారు, మహిళల అభివృద్ధి కృషి చేస్తున్నారు, ఎట్లా చూస్తారు?
మాకు ఈ లోన్ మేము పొదుపు సంఘాల ద్వారా ఇట్లా ఎన్నికయ్యాము. అంటే వంద వంద పొదుపు చేసుకొని మేము సంఘంగా ఏర్పడి లోన్లు తీసుకున్న వచ్చిన వడ్డీ లేని రుణము ఇప్పుడు రెండు కోట్లు రావడం జరిగింది. మాకు ఆఫీస్ అంటూ ఏది లేదు. ఇక్కడ చెట్ల కింద మీటింగ్లు పెట్టుకోవడం, తర్వాత వాష్రూమ్స్కి చాలా ఇబ్బంది ఉండేది. ఆ ఇబ్బంది సార్ దగ్గరికి, మన వివేక్ వెంకన్న దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు మీకు బిల్డింగ్ శాంక్షన్ చేస్తామమ్మా, మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎలాంటి లోను ఇవ ఏవి వడ్డీ లేని రుణాలు సక్రమంగా వచ్చేలాగా చేస్తామని చెప్పారు. ఇంకొకటి ఏంటంటే మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బస్ ఫ్రీ బస్ ఒకటి, మన కరెంటు ఫ్రీ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఒకటి, మళ్ళీ మాకు స్కూల్లో చైర్మన్గా అవకాశం ఇచ్చారు. మహిళా సంఘాలలో ఉన్న అధ్యక్షురాలు ఎవరైతే ఉంటారో స్కూల్కి చైర్మన్ ఇవ్వడం వలన మేము దే దానికోసం చదువు కోసమే కాకుండా వాళ్ళకి టాయిలెట్స్ ఉన్నాయా లేవా, వాళ్ళ బుక్స్ పంపిణీ సరిగ్గా జరుగుతుందా లేదా, వాళ్ళ ఫుడ్ చెక్ చేసి మేము తిన్న తర్వాతనే వాళ్ళకి భోజనం పెడుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు.
మీరు చెప్పండి, కాంగ్రెస్ పార్టీ మహిళ చేసిన సంక్షేమ పథకాల దృష్ట్యా మీరేం చెప్తారు?
ఈ రోజు ఈ బతుకమ్మ వేడుక సందర్భాలలో మనకి మా టిఎల్ఎఫ్ కానీ ఆఫీస్ కానీ మహిళా సంఘాలందరికీ కానీ ఒక నూతన భవనం ఏర్పాటు చేసేసి మహిళలకి ఇంకా పురోగతిని సాధించడానికి అని చెప్పేసి అభివృద్ధి పథకంగా నడిపిస్తున్నారు. ఈ సందర్భంగా మాకు ఈ రోజున ఈ బిల్డింగ్ ఓపెనింగ్ అనేది ఈ రోజున మాకు బతుకమ్మ సంబరాల్లాగా మేము అత్యంత హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఈ బిల్డింగ్ మాకు శాంక్షన్ చేసేసి మా మహిళల అభివృద్ధికి తోడ్పడుతున్న వివేక్ వెంకటస్వామి గారికి మా ఆర్పీస్ తరపున, మా మహిళా సంఘాలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మీరు మీరు అనుకున్నట్టుగానే మా మహిళలను ఇంకా ఇంకా అభివృద్ధి తీర్చి వాళ్ళని ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పేసి నా అందరి తరపున నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.
అంటే మహిళలకు పట్ల మహిళలకు ఫ్రీ బస్సుతో పాటు ఇంట్లో మహిళల పేరు మీదే ఉచిత కరెంట్ ఇస్తున్నారు, మహిళల పేరు మీద అన్ని రకాల సంక్షేమ పథకాలు చేస్తున్నారు. దీన్ని ఎ- ఎట్లా చూస్తారు మీరు?
ఇది అందరికీ కూడా ఉపయోగకరమైన చాలా మంచి పథకాలు. గృహలక్ష్మి పథకం కానీ, గృహజ్యోతి పథకం కానీ ఇవన్నీ కూడా మమ్మల్ని ఇప్పుడు వచ్చిన మాకు మహిళలకు సంబంధించి వడ్డీ లేని రుణాలు అయితే చాలా బాగా అందుబాటులోకి వచ్చినవి. మహిళలు కూడా దాని గురించి చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Thank you. మొత్తానికి మహిళల అభివృద్ధికి మాత్రం ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు మాత్రం ఆ, కొనసాగిస్తుంది. మహిళల అభివృద్ధి కోసం చెన్నూరు నియోజకవర్గంలో ఆ, మంత్రి వివేక్ వెంకటస్వామి మాత్రం మహిళల అభివృద్ధి కృషి చేస్తూ ఎప్పుడు లేని విధంగా కేతనపల్లి మున్సిపాలిటీలో మాత్రం రెండు కోట్ల రుణాల ఆ, రుణాలను ఇచ్చి మా మహిళల అభివృద్ధికి తోడ్పడుతున్నా అని చెప్పి మనతో పాటు మహిళలు తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ఏ న్యూస్, కేతన.